చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు కొన్ని రోజుల వ్యవధి మట్టుకే ఉంది. మే పదమూడున జరగబోతున్నాయి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా. సార్, ఈ చూసుకుంటే ఐదు సంవత్సరాల పాలన చూశారు, గత ఐదు సంవత్సరాల పాలన ఏపీ ప్రజలు చూశారు, ఎవరు నమ్మబోతున్నారు సార్ ఇది?
చంద్రబాబుని నమ్మరు, జగన్మోహన్ రెడ్డిని నమ్ముతారు.
ఓకే ఓకే సార్, అంటే ఏంటి సార్ ఈయన చేసిన పనుల్లో ఏం నచ్చినాయి? సంక్షేమ పథకాలతో ఈయన ముందున్నారు.
ఇప్పుడు ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏం చేయలేకపోయాడు.
ఓకే
ఇకపోతే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు ఇవాళ ఆయన నవరత్నాల ద్వారా ఎన్నో పథకాలు, ఏది ఆరోగ్యశ్రీ అని, ఏది పిల్లలకి, ఇది పిల్లలకి అమ్మఒడి కాడి నుంచి ఆరోగ్య రక్షణ కాడి నుంచి విద్య, వైద్య, ఆరోగ్యం మొత్తం ఆయన చూసుకుంటున్నాడు.
ఓకే okay
గవర్నమెంట్ hospital బాగుపడ్డాయి, government స్కూళ్ళు బాగుపడ్డాయి.
okay okay
ప్రతిదీ ఉన్న వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదివించుకోవాలా, లేని వాళ్ళు చదివించుకోకూడదా?
okay okay
దీని గురించి కుట్ర పన్ను బీజేపీ, Telugu Desam, Pawan Kalyan, Congress, ఈ షర్మిలతోనూ చెల్లెలతో కూడా తిట్టిస్తున్నాడు ఆయన్ని, హత్యా ప్రయత్నం కూడా చేపిస్తున్నాడు.
okay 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 okay
ఇవాళ రోజున ఆ టైపు వ్యక్తిని ప్రజలు ఎవరు నమ్మరు.
సార్, ఒక పక్క చూసుకుంటే సంక్షేమంతో నేను ముందుందని అంటున్నారు, ఉద్యోగ కల్పన, ఇండస్ట్రియల్ డెవలప్మెంటే సంక్షేమం అంటున్నారు చంద్రబాబు గారు. ఎలా చూడాలి సార్ ఇది?
చిన్న ఎగ్జాంపుల్, వైజాగ్లో ఇండస్ట్రీలు ఇది పెట్టిన తర్వాత ఆయన వైజాగ్ రాజధాని అన్నారు. ఇవాళ అమరావతి రాజధాని వీళ్ళని చెప్పమానండి తెలుగుదేశం వాళ్ళని ఎవరు చెప్పలేరు.
Okay okay
ఇకపోతే వైజాగ్ రాజధాని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్కి వెళ్తున్నాడు.
okay okay
దమ్ముల నాయకుడు, ఆయన మీద హత్యా ప్రయత్నం చేసినా ఎవరు కూడా నమ్ ఆయన్ని ఏదో వీళ్ళు కుట్రలతో చేస్తున్నారు.
okay okay
Telugu Desam ఇక్కడ జనసేన కలిపి కుట్రలు చేస్తున్నారు. బీజేపీకి కూడా జగన్ వస్తేనే మంచిది అనుకుంటున్నారు.
okay okay
ఇది కేంద్రంలో కేంద్రంలో బీజేపీ అక్కడ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి మూడోసారి, ఈయన రెండోసారి కూడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం వైజాగ్లో అన్నాడు.
okay okay
ఇంత ధైర్యంగా ఎవరు చేయలేకపోతున్నారు.
okay
ఇవాళ రోజున అమరావతి రాజధాని చెప్తున్నారా Chandrababu అనే వ్యక్తి?
okay
ఇవాళ జగన్మోహన్ రెడ్డి చెప్పాడు వైజాగ్ రాజధాని అని.
సార్ ఇంకొక ప్రశ్న, మొన్న సింగనగర్లో జరిగిన ఘటన రాయితో దాడి చేశారన్నారు, అది ఎలా చూడాలి sir?
హత్యా ప్రయత్నం కుట్ర బొండా ఉమాతోని చంద్రబాబు నాయుడు మంగళగిరిలో కూడా వేరే వాళ్ళని తెప్పించి ఏది లోకేష్ అనే వ్యక్తి కుట్రలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి చంపేద్దామని.
Okay okay
election దాకా ఉంటాడు, నెక్స్ట్ ముఖ్యమంత్రి ఏం చేస్తలేదు, వీళ్ళకి కొన్ని రాజకీయాలు నేర్పుతాడు.
okay
Ramoji Rao కానీ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కాడి నుంచి plus ETV ఈ మొత్తం వీళ్ళందరికీ చెప్పిన వాళ్ళందరికీ లేదు మొత్తం గుణపాఠం నేర్పుతారు.
okay okay okay
మొత్తం కృష్ణా గుంటూరు నుంచి మొదలయ్యింది ఇద్దరమ్మన పశ్చిమ గోదావరి జిల్లా యాత్రల నుంచి మొదలయ్యి వైజాగ్ వరకు జరుగుతున్న ప్రజారాజ్య యాత్రల్లో, బస్సు యాత్రల్లో ఆయన కంకణం కట్టేది ఖాయం. నూట ఇరవై నుంచి నూట యాభై పైనే, one nought one seventy five అన్నారు కదా, నూట యాభై పైనే వస్తాయి ఆయనకి.
So final question sir, ఈ నియోజకవర్గంలో ఇద్దరున్నారు, సుజన్ చౌదరి గారు మళ్ళీ ఆసిఫ్ గారు, ఈసారి ఎవరు వస్తున్నారు?
ఆషీఫ్ గెలుస్తున్నాడు confirm hundred percent.
Okay okay sir, thank you.
ఎందుకంటే పోతిన మహేష్కి ఇస్తే టఫ్ అయ్యేది. ఈ పోతిన మహేష్ కూడా జయ మన దాంట్లోకి వచ్చాడు కనుక, వైఎస్ఆర్సీపీలోకి వచ్చాడు కనుక single మొత్తం మొత్తం ఈ టైప్ వస్తుంది.
Okay okay
Sujana Chowdary బ్యాంకుల్లో మోసం చేసే లావాదేవీల్లో వ్యక్తులు, అటువంటి వాళ్ళే నేను జాయిన్ చేశాడు చంద్రబాబు.
okay okay okay
BJP తెలీదు. Sujana చౌదరిని వన్ టౌన్ ఇచ్చాము, రాజమండ్రి పురంధేశ్వరి జరిగింది. ఎన్ని ఇవాళకి ఇళ్ళ లోకలు ఉన్నాయి, లోకలోకలు ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కూటమి అనేది నలభై లోపే ఉంటాయి.
okay
ఈ టైపులో జగన్మోహన్ రెడ్డి నూట యాభై సీట్లతో గెలుస్తున్నాడు.
okay.